అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సమస్త యాదవులకు ప్రాకారము వంటివాడు, కోట వంటివాడు శ్రీకృష్ణుడు. ఆయన గారు బయలుదేరి వచ్చాట. సర్వశత్రు వినాశకుడు, అన్ని విధాలా రక్షణ ఇచ్చేటటువంటి వాడు పాండవులకు ఆయన. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే వచ్చాడో పాండవులకు అందరికీ కూడా మహానందం అయిపోయిందిట. అసూర్యమివ సూర్యేణ నివాతమివ వాయున కృష్ణేన సముపేతేన జహృషే భారతంపురం. కేవలం పాండవులే కాదు, ఇంద్రప్రస్థపురం అంతా కూడా సంతోషించింది. కొన్ని రోజులు వరుసగా సూర్యుడు కనపడకుండా ఉండి ముసురు పట్టింది అనుకోండి, సూర్యుడు కనపడని రోజుని దుర్దినము అంటారు. దుర్దినము అంటే మేఘచ్ఛన్నే అన్ని దుర్దినం అని. పగటిపూట సూర్యుడు కనపడకుండగా మేఘములు గనక వ్యాపిస్తే, మబ్బులు క్రమ్మితే దాన్ని దుర్దినము అంటారు. అలాంటిది కొన్ని రోజులు సూర్యుడు కనపడకుండా పోతే ప్రపంచమునకు ఏమీ తోచనటువంటి స్థితి వస్తుంది వరుసగా 2-3 రోజులైతేనే. అలా ఒక్కసారి సూర్యుడు వచ్చి కనిపిస్తే ప్రజలకు ఎంత సంతోషం కలుగుతుందో, గాలి వీచకుండగా ఉన్న స్థితిలో గాలి వీచటం ప్రారంభిస్తే ఎంత సంతోషం కలుగుతుందో, శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థపురానికి వచ్చేటప్పటికీ ఆ పట్టణవాసులకు అందరికీ కూడా అంత సంతోషం వేసింది. అలాగా ఆయనకు తగిన స్వాగత సత్కారములు అవి కూడా ఇచ్చారు. చేసిన తరువాత ధర్మరాజు గారు శ్రీకృష్ణుడితోటి అన్నట్ట, త్వత్కృతే పృథివీ సర్వ మద్వశే కృష్ణ వర్తతే. నీవు కల్పించుకున్నావు కనుక ఈ భూమి అంతా కూడా నాకు వశమైనదయ్యా. అలాగే ధనము కూడా నాకు బాగా లభించింది. త్వత్ప్రసాదాద్ ఉపార్జితం, అది కూడా ధనము కూడా నీ అనుగ్రహము వలనే వచ్చింది. అటువంటి నేను అంటే పృథివీ జయం చేసి ధనము సంపాదించిన నేను నీ అనుగ్రహము వల్ల హే దేవకీసుత యథావిధిగా రాజసూయాగం చేద్దాము అని అనుకుంటున్నాను. సహితస్త్వయ నువ్వు కూడా కలిసి ఉండి అంతా జరిపిస్తాను అని అంటేను. కనుక మరి దీక్ష నాకు ఇప్పించడం కాదు. ఇంతదాకా చెప్పి ధర్మరాజు గారు ఆయన శ్రీకృష్ణుని పట్ల ఆయనకున్న భక్తి అట్టిది. సామగ్రి అంతా కూడా నేను సంపాదించి అట్టే పెట్టాను. నువ్వే దీక్ష వహించి రాజసూయాగం నీవు చేస్తే బాగుంటుంది, నేను చేయడం కాకుండాగాను అన్నాడు. ధర్మరాజు గారికి రాజసూయాగం చేయాలన్న సంకల్పం కలిగింది. నారదుడు చెప్పాడు, చేస్తే బాగుంటుందని ఆయన అనుకున్నాడు. ఆయన చెయ్యాలనే సోదరులు అందరూ చెప్పారు. ఆయన చేత చేయించాలనే దిగ్విజయం చేసి వచ్చారు. ప్రపంచం అంతా ఆయన కోసమనే అనుకుంటోంది. ఆ యజ్ఞం ధర్మరాజు గారి యజ్ఞం చూద్దామనే జనం వస్తున్నారు. అప్పుడే రాజులు మహారాజులను దీక్ష స్వీకరించాలి. ఆ సమయంలో అంటాడు, నువ్వు చేస్తే ఏమి, నేను చేస్తే ఏమి, అన్ని విధాల శ్రేష్ఠుడవు నువ్వు గనక రాజసూయాగం నువ్వు చెయ్యి, నువ్వే దీక్ష స్వీకరించు అన్నట్ట ధర్మరాజు గారు. నిజమునకు మరి శ్రీకృష్ణుడు తనకంటే శ్రేష్ఠుడు, తనకంటే శ్రేష్ఠుడు అన్ని విధాలా అక్కడ ఉండగా తాను రాజసూయాగం చేస్తాను అనడం ఏమి మర్యాద? ఆయన భగవంతుడనే అభిప్రాయం కూడా ధర్మరాజు గారికి ఉన్నది. అది ఒక కారణము. అందుచేత నీవే దీక్ష స్వీకరించవలసినది అన్నట్ట. కాదంటావా, పోనీ నా చేత దీక్ష స్వీకరింపజేయి అన్నాడు. అప్పుడే మళ్ళీ ఇంత అయ్యి ఉరిగేదో లౌక్యానికి అన్నమాటగా ఉంది అని అనుకుంటాడేమో. నేను బుద్ధిపూర్వకంగానే నీకు చెబుతున్నాను, కాదు నువ్వే చెయ్యాలి అని అంటే పోనీ నాకే దీక్ష ఇప్పించు అన్నట్ట. అప్పుడు కృష్ణుడు మళ్ళీ నీకు సందేహం వచ్చినట్టుగా ఉంది. త్వమేవ సమ్రాడర్హ, సమ్రాట్టు కావటానికి అర్హత ఉన్నటువంటి వాడవు నువ్వే. అందుచేతను ఈ మహాక్రతువు నీవే చేయవలసినది, నీవే దీక్ష తీసుకునవలసినది. నువ్వు నన్ను ధ్వని వ్యంగ్యం అక్కడ ఉన్నటువంటిది, ఈ మాటలు వాచ్యంగా శ్రీకృష్ణుడు అనలేదు అనుకోండి. అంటే నన్ను దీక్ష స్వీకరించమని నువ్వు అన్నావు అంటే నేను పెద్దవాడిననే అభిప్రాయం ఎక్కడ మనస్సులో ఉన్నదో నాకు అని నువ్వు అన్నావన్నమాట అనే అభిప్రాయం మనస్సులో పెట్టుకుని శ్రీకృష్ణుడు అంటున్నాడు, నువ్వు ఏ విధముగానూ సందేహించవలసిన పని లేదు. నియుంక్ష్వమాం, ఏ పని నేను చేస్తే బాగుంటుందని నువ్వు అనుకుంటావో ఈ యజ్ఞ సందర్భములో ఏమీ సందేహించకుండా ఆ పని చేయమని నాకు నువ్వు ఆజ్ఞాపించవలసినది అన్నాడు. మన ఇంట్లో ఏదైనా వివాహాది శుభకార్యములు జరుగుతూ ఉంటే మనకు ఆప్తులైనటువంటి మిత్రులు బంధువులు వస్తారు. వచ్చి మరి నాకేం పని చెబుతావో చెప్పు, నేను చేస్తాను, సందేహించకు అని వాళ్ళు మన దగ్గరికి వచ్చి వాళ్ళంతటా వాళ్ళుగా ఆ మాట అంటారు. మనకి ఏదైనా అవసరం ఉండి చెబితే అంత సంతోషంగానూ చేస్తారు. నువ్వేం చేయక్కర్లేదు లేవయ్యా, వచ్చావు అదే సంతోషం, నువ్వు కూర్చుని జాగ్రత్తగా జరుగుతుందో లేదో చూడు అంటే అలాగే కూర్చుంటారు. శ్రీకృష్ణుడు అక్షరాల ఆ విధంగా అన్నట్ట. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడో, సరే అయితే నీ సంకల్పం ఇక సఫలమైనదన్నమాటే, సిద్ధి నియతముగా తప్పక కలిగి తీరుతుంది. ఎందువల్లంటే నువ్వే నాకు కోరిన ప్రకారం వచ్చి ఇలాగ చెప్పి నడిపిస్తున్నావు గనక అని దానికి తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా సహదేవుడితోటి మంత్రులతోటి చెప్పి ఆజ్ఞాపనలు ఇచ్చాట. ఇక యజ్ఞమునకు కావలసిన అన్ని విషయాల్ని పర్యవేక్షణం చేస్తారు ధౌమ్యుల వారు. ఆయన ఏది చెబితే అది వెంటనే కావలసినవన్నీ కూడా మీరు తీసుకుని వచ్చి సమకూర్చండి అని వీళ్ళ ఐదుగురకు సారథులు ఉన్నారట. నిరంతరము దగ్గరగా ఉండేటటువంటి వాళ్ళు సారథులు. మనము డ్రైవర్ని అడిగితే అయ్యగారు ఎక్కడెక్కడికి తిరిగి వచ్చారో ఏమిటో విషయం అంతా తెలిసిపోతుంది. వాడు చెప్పదలుచుకోకపోతే గాని కారులో వెళ్ళేవాడి ప్రాణాలు డ్రైవర్ చేతిలో ఉంటే అన్ని విషయాలను. అమ్మగారు ఈయన గారు ఎక్కడికి వెళ్ళారు అని అడిగితే మొత్తం అంతా వాడు చెప్పదలుచుకుంటే చెప్పేయగలడు వాడు. అమ్మగారికి తెలియవలసిన విషయాలు చెప్తాడు, తెలియకూడనటువంటి విషయాలు ఏమైనా ఉంటే అవి కూడా వాడు చెప్తాడు. అంచేతను అత్యంతము స్నేహితుడుగా ఉండవలసినటువంటి వాడు ముందర సారథిట. ప్రముఖమైన కార్యములు ఏమైనా ఉంటే వాళ్ళకి అప్పగిస్తారు. ధర్మరాజు గారు అలాగే పంచపాండవుల సారథులను ఇంద్రసేనుడు, విశ్వపుడు, పూరుడు, మరి ఇతడు అర్జున సారథి, ఇలాంటి వీళ్ళని ముగ్గురిని కూడా అన్నాద్యాహరణే యుక్తాహ, అన్నపానాదులు చూసేటటువంటి పనిని వాళ్ళ మీద పెట్టేట ఈ ముగ్గురుకు సంబంధించిన సారథులు మీద. ఆ తరువాతను అందరికీ ఇష్టమైనటువంటి అన్నీ కూడా సంసిద్ధం చేయండి అంటే అన్న భోజనాది ఏర్పాట్లు చేయడం కాదు, దానికి కావలసిన సామగ్రి ముందర బియ్యం, కూరలు ఇలాంటివన్నీ కూడా, నూనె, పప్పు, ఉప్పు ఇవన్నీ తీసుకుని రావడం. ఈయన గారు ఇంకా ఆజ్ఞాపిస్తూ ఉంటే ఇప్పుడు చేయడం కోసం అని ఆగి ఉన్నారా? ఇదివరకే అవన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. అంచేత సహదేవుడు అన్నట్ట కృతమేవా అన్నాడు. అన్నీ అయ్యపోయి ఉన్నాయి, ఇప్పుడు ఊరికే లాంఛనంగా మీరు చెబుతున్నారు కానీ అన్నీ కూడా సిద్ధంగానే ఉన్నాయి అని చెప్పాడు. తరువాత ద్వైపాయన మహర్షి ఋత్విక్కులనందరినీ తీసుకుని వచ్చేట కావలసినటువంటి వాడు. వాళ్ళు ఎలా ఉన్నారు? వేదానివ మూర్తిమంత అన్నాడు. మూర్తిమంతములైనటువంటి వేదములలా ఉన్నారట. అందుకే మనము వేదజ్ఞులైనటువంటి వారిని చెప్పేటప్పుడు బ్రహ్మశ్రీ వేదమూర్తులు అంటూ ఉంటాం. అంటే వేద స్వరూపులు, వేదములు ఆ ఆకారమును ధరించి వచ్చాయా అన్నట్లుగా ఉన్నారు అని. అటువంటి వారిని తీసుకుని వచ్చేట ఆయన. యాజ్ఞవల్క్యుడు ఎవరెవరు ఏ ఏ స్థానములలో ఉన్నాడో కూడా చెప్పాడు. యాజ్ఞవల్క్యుడేమో ఆయన వచ్చేట బ్రహ్మిష్ఠుడుగా ఉన్నట్ట, అధ్వర్యుడుగా ఆయన ఉన్నట్ట. పైలుడేమో హోతగా ఉన్నట్ట. వసుపుత్రుడు ఆయన ధౌమ్యునితో పాటు ఆయన హోతగా ఉన్నట్ట. ఇంకా వీరి పుత్రులు, శిష్యులు మొదలైన వారిని అందరినీ కూడా రకరకములైన ఋత్విక్కులుగా నియమించారట. వారు పుణ్యాహవాచనము చెప్పి ఊహయిత్వాచతం విధిం, ఇదొకటి అతి ముఖ్యమైనది. పూర్వం అంతా జ్ఞాపక శక్తి మీద, బుద్ధి వైభవం మీద, మేధాశక్తి మీదే ఆధారపడి నడుస్తూ ఉండేది. ఏమైనా కాగితం మీద ఓ ప్లాన్ వేసుకోవడం, దీని తర్వాత ఇది అంటూ ఉండడం, అలాగా ఏమైనా మొత్తం యజ్ఞస్వరూపమునంతటినీ కూడా ఊహయిత్వ ఊహించి బుద్ధిలోనే అంతా కూడా కల్పించుకుని దేని తర్వాత ఏది జరగాలో అది అంతా యథాక్రమంగా జరిపించేసేసేవారు. ఆ విధముగానే శాస్త్రోక్త రీతిలో దీనిని అంతటినీ కూడా ఊహయత్వ ఊహించి మనస్సులో రూపకల్పన దానికి చేసుకుని ఆ విధంగానే ఆ యజ్ఞాన్ని నడిపించారట అందరూ కూడా కలిసి. ఇంకా కావలసినటువంటి యాగశాలలో మొదలైనవి ఏవి నిర్మించాలో శిల్పులందరూ కూడా వాట్లను నిర్మించారట. ఈ స్థితిలో నిరంతరము ధర్మరాజు గారిని అనువర్తిస్తూ ఉండేటటువంటి వాడు సహదేవుడు, నిత్య సన్నిధానవర్తి అన్నమాట, ఆంతరంగిక కార్యదర్శి అని చెప్పొచ్చు. ఆయనతోటి అన్నట సజ్జో మంత్రినమ్మన్నాడు. ప్రతిదానికి కూడా సలహా ఇచ్చేటటువంటి వాడు అతడు. అతడిని ఏం చేశాట అంటే, మనకు ఎవరెవరికి ముఖ్యులకు దూతలను పంపించి పిలిపించాలో ఆ ఏర్పాట్లన్నీ కూడా చేయవలసినది అన్నట్టు. పిలవకుండగానే వచ్చినటువంటి వాడు కృష్ణుడు. మిగిలినటువంటి వాళ్ళకందరికీ కబుర్లు వెళ్ళాలి కదా అంచేతను ముఖ్యులైనటువంటి చాతుర్వర్ణ్యముల వారికి, మహారాజులకు అందరికీ కూడా మళ్ళీ కబుర్లు పెట్టారట. కబుర్లు పెడితే ఆనయంశ్చ అపరాంధృతం, అందరినీ కూడా ముఖ్యులైనటువంటి చాతుర్వర్ణ్యముల వారిని ఇతరులను కూడా వెంటనే పిలిపించి తీసుకుని వచ్చారట. వారందరూ కూడా ఆలస్యం చేయకుండా తగిన సమయానికి రాజసూయాగానికని అందరూ బయలుదేరి వచ్చారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.